ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తేదీల్లో హైదరాబాద్లో నిర్వహించే ఫోటో ఎక్స్పో పోస్టర్ను శుక్రవారం అంతర్గాం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్ చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా అంతర్గాం తహసీల్దార్ తూమ్ రవీందర్ పటేల్ మాట్లాడుతూ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్కు మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా తమ నైపుణ్యతను మార్చుకుంటూ కస్టమర్లకు నూతన విధానాన్ని అందించాలని సూచించారు. ఈ ఫోటో ఎక్స్పో వర్క్షాప్లో ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లు పాల్గొని కొత్త టెక్నాలజీని నేర్చుకోవాలన్నారు. ఈ విజ్ఞాన సదస్సు ప్రతి సభ్యుడు హాజరై వారి ప్రొఫెషన్లో మెలకువలు నేర్చుకుని మంచి అభివృద్ధి సాధించి ముందుకు సాగాలని, ఫోటోగ్రాఫర్ తీసే ప్రతి ఫోటో ప్రతి ఇంట్లో చెదరని మధుర జ్ఞాపకాలుగా ఉంటాయని, ఈ మొబైళ్ల కాలంలో ఫోటోగ్రాఫర్ వృత్తి భారంగా మారిందని, వీరిని ప్రభుత్వం గుర్తించి వారి అభివృద్ధికి తోడ్పడాలని అంతర్గాం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్ తెలిపారు.
ఫోటో ఎలాంటి ఫోటోనైనా ఎలాగైనా మార్చేలాగా టెక్నాలజీ వచ్చింది. దాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. కాబట్టి ఇంకా కూడా ఇంకా అడ్వాన్స్గా అడ్వాన్స్ టెక్నాలజీ యూటిలైజ్ చేసుకొని మీరు ఇది ఏంటంటే మీరు ఇందులో విలేకరులు ఉన్నారు, ప్లస్ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ ద్వారా వాళ్ళ యొక్క జీవనాధారం కూడా పొందుతున్నారు. ఇది ఇంకా లేటెస్ట్ టెక్నాలజీతో ప్రజలకు మెరుగైన సౌకర్యాలు, మెరుగైన టెక్నాలజీతో వారికి సౌకర్యాలు అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా హైదరాబాద్ ఎక్స్పోలో పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి నాడు జరిగే ఎక్స్పోలో మీరు లేటెస్ట్ టెక్నాలజీ అంటే స్టేట్ వైడ్ వచ్చే టెక్నాలజీకి సంబంధించిన ఎక్స్పర్ట్స్ ఈ కెమెరాకు సంబంధించి కానీ వీడియోకి సంబంధించిన కానీ పార్ట్స్ అక్కడ ఎక్స్పోజ్లో పెట్టడం జరుగుతుంది. తర్వాత దాన్ని not only అక్కడ చూపించడం కాకుండా వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఎక్స్పర్ట్స్ కూడా ఉంటారు. ఎందుకంటే ఎక్స్పో నేను గతంలో హైదరాబాద్లో పనిచేసేటప్పుడు కూడా ఆ ఎక్స్పో కార్యక్రమాన్ని నేను వన్ ఆఫ్ the గెస్ట్గా అటెండ్ కావడం జరిగింది. అప్పుడు నేను అక్కడ ఒక కీ పోస్ట్లో ఉన్న హైదరాబాద్ సెక్రటరియట్లో. ఈ సందర్భంగా మీరు అట్టి టెక్నాలజీని, అడ్వాన్స్ టెక్నాలజీని యూటిలైజ్ చేసుకొని ఇంకా కూడా మెరుగైన సేవలు చేయాలని.
అనంతరం యూనియన్ నాయకులు అంతర్గాం తహసీల్దార్ని శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో photo and video association Peddapalli జిల్లా అధ్యక్షులు పోగుల విజయ్, ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ ఇర్ఫాన్, పెద్దపల్లి మండల అధ్యక్షులు వనపర్తి శ్రీనివాస్, స్థానిక అసోసియేషన్ ఉపాధ్యక్షులు సుందిల్ల రాకేష్, ప్రధాన కార్యదర్శి కావలి నరేష్, కోశాధికారి Burra Vinay Sagar, joint secretary Dabbata Ravi, organising secretary Mamidi Sai Charan తదితరులు పాల్గొన్నారు.